పిల్లలు, ఈరోజు మనం తెలంగాణ వైభవం అనే పాఠం నేర్చుకుందామా?
Yes, teacher.
తీయ తేనియ సోన నా తెలంగాణ,
తీయ తేనె సోన నా తెలంగాణ,
వీర చరితల కోన నా తెలంగాణ,
వీర చరిత్ర కోన నా తెలంగాణ,
తరగలై గోదారి తల స్నానమయ్యింది,
తరగలై గోదావరి తలస్నానమైంది,
నురగలై కృష్ణమ్మ నీ కాళ్ళు కడిగింది,
నురగలై కృష్ణమ్మ నీ కాళ్ళు కడిగింది,
తల్లి నీ కడుపులో తరగనన్ని గనులు,
తల్లి నీ కడుపులో తరగనన్ని గనులు,
సింగరేణి సిరులు నల్ల బంగారు పొరలు,
సింగరేణి సిరులు నల్ల బంగారు పొరలు,
తీయ తేనియ సోన నా తెలంగాణ,
తీయ తేనె సోన నా తెలంగాణ,
వీర చరితల కోన నా తెలంగాణ,
వీర చరిత్ర కోన నా తెలంగాణ,
పోతన్న కైతలో పొంగి పొరలిన భక్తి,
పోతన్న కైతలో పొంగి పొరలిన భక్తి,
రుద్రమ్మ చాటింది నీ పరాక్రమ శక్తి,
రుద్రమ్మ చాటింది నీ పరాక్రమ శక్తి,
పాల్కురికి కవనాన దేశి పదముల బాట,
పాల్కురికి కవనాన దేశ బతుకుల బాట,
పలుకే బంగారమౌ రామదాసుని పాట,
పలుకే బంగారమౌ రామదాసుని పాట,
తీయ తేనియ సోన నా తెలంగాణ,
తీయ తేనె సోన నా తెలంగాణ,
వీర చరితల కోన నా తెలంగాణ,
వీర చరిత్ర కోన నా తెలంగాణ,
ఎములాడ వేల్పునకు కోడె మొక్కుల కొలుపు,
ఎములాడ వేల్పునకు కోడెమొక్కుల కొలుపు,
జాన్పాడ్ సైదులు పీరి దట్టీల మెరుపు,
జాన్పాడ సైదులు వీర దట్టీల మెరుపు, మెదకు చర్చిలో తలుపు, క్రీస్తు కలలను తెలుపు, తెలంగాణది నేర్పు, సామరస్యము నిలుపు,
మెదకు చర్చిలో తలుపు, క్రీస్తు కలలను తెలుపు, తెలంగాణది నేర్పు, సామరస్యము నిలుపు, తీయ తేనియ సోన నా తెలంగాణ,
తీయ తేనె సోన నా తెలంగాణ,
వీర చరితల కోన నా తెలంగాణ,
వీర చరిత్ర కోన నా తెలంగాణ,
రామప్ప శిల్పాల రాజెల్లెడి శౌరు,
నారప్ప శిల్పాల రాజెల్లడి శౌరు, నింగి నట్టిన తీరు, నిలిచె చార్మినారు, అడవిలో దేవుడు, భద్రాద్రి రాముడు, ఆదివాసీకి దీము, కుమురమ్ము భీముడు,
నింగినంటిన తీరు, నిలిచె చార్మినారు, అడవిలో దేవుడు, భద్రాద్రి రాముడు, ఆదివాసీకి దీము, కుమురమ్ము భీముడు, తీయ తేనియ సోన నా తెలంగాణ,
తీయ తేనె సోన నా తెలంగాణ,
వీర చరితల కోన నా తెలంగాణ.
వీర చరిత్ర కోన నా తెలంగాణ.